అందరికీ ఎడ్యుకేషన్ లోన్ కావాలి, కానీ ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు. సో ఎట్లా టేక్ కేర్ చేస్తారు మీరు వీసోర్స్కి వస్తే?
ఒక్క పైసా మీ జేబుల నుంచి ఖర్చు చేయకుండా మొత్తం మాస్టర్స్ ఎడ్యుకేషన్ లోన్ ద్వారా చదువుకునే అవకాశం మనకి ఈ బ్యాంకులు అందిస్తున్నాయి మేడం. టు ఎడ్యుకేషన్ లోన్ వచ్చేసరికి it is not only meant for tuition fees. Education loan వచ్చేసరికి మనకు ట్యూషన్ ఫీజ్ కి, ఫుడ్ అండ్ అకామిడేషన్ ఎక్స్పెన్సెస్ కి, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కి, వీసా ఖర్చులకు, insurance and student books, stationery, laptop ఏమైనా కొనుక్కుందామన్నా ప్రతిదీ ఎడ్యుకేషన్ లోన్ లో కవర్ అవుద్ది మేడం స్టూడెంట్స్ కి. అది కూడా very low rate of interest తోటి జస్ట్ ఫర్ 8.5% నుంచి స్టార్ట్ అవుతూ డిపెండింగ్ ఆన్ their CIBIL score ని బట్టి మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతూ ఉంటది. And when coming to education loan ఉంటే మీరు అక్కడికి వెళ్ళి పార్ట్ టైమ్స్ మీద హై కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుని ఇబ్బందుల్లో పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఫైనాన్షియల్ బర్డెన్ ని కూడా ఓవర్కమ్ చేసుకునే అవకాశం మనకు ఎడ్యుకేషన్ లోన్ ద్వారా అందుబాటులో ఉంది.
స్కాలర్షిప్స్ కూడా మీరు అంతే టేక్ కేర్ చేస్తున్నారు కదా?
యూకేకి వెళ్దాం అనుకున్న ప్రతి స్టూడెంట్ కి 6,000 pounds, 6,000 pounds, nothing but 6 లక్షల రూపాయల వరకు వీళ్ళకి స్కాలర్షిప్ అందించే రెస్పాన్సిబిలిటీ మా వీసోర్స్ తీసుకుంటుంది. 15 లక్షల్లోనే యూనివర్సిటీ ఫీజులు కంప్లీట్ అయిపోతున్నాయి.
అదే అంటున్నా.
ఒక ఎక్స్పీరియన్స్ కన్సల్టెన్సీకి మీరు అప్రోచ్ అయినప్పుడు ఖచ్చితంగా స్కాలర్షిప్స్ లో కానివ్వండి, ఎడ్యుకేషన్ లోన్ లో కానివ్వండి, టాప్ యూనివర్సిటీస్, టైర్ 1 యూనివర్సిటీస్ కి అప్లికేషన్ పెట్టడానికి మా సహకారం ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ ఉంటుంది.